Sir ready sir. Sir మీరు లేయండి, లేయండి చాలు. చెప్పండి.
చెడు పద్ధతులు, చెడు ఆలోచనలు ఉంటే citizen welfare association అనేటువంటి ఈ యొక్క నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్ NGO ఈ యొక్క ఈ సంస్థను మన ఆంధ్రప్రదేశ్లో సీనియర్ సిటిజన్ సమస్యల గురించి పోరాటం చేస్తూ ఉంటుంది. దానికి అఫిలియేటెడ్గా మన అన్నమయ్య జిల్లా మదనపల్లిలో ఈ యొక్క సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేటువంటి దాన్ని మేము నెలకొల్పన్నాము. అందులో ముఖ్యంగా సీనియర్ సిటిజన్ సమస్యల గురించి మేము మీటింగ్ ప్రతి నెల రెండవ ఆదివారము GRT English medium high స్కూల్లో ఇక్కడ మేము కండక్ట్ చేస్తూ ఉంటాము. ఈ యొక్క సమావేశాల్లో సీనియర్ సిటిజన్ సమస్యల గురించి తెలుసుకుంటుంటాము. వాటికి మా గౌరవ సలహాదారులుగా ప్రొఫెసర్ శ్రీనివాసులు, డాక్టర్ గొల్లపూడి తిరుపతిరావు వాళ్ళ సలహాల మేరకు మేము మా president, secretary, treasurer, executive committee members follow అవుతూ ఉంటాము. ఈ యొక్క ఇంత క్రితము ఈ సమస్యలపైన సీనియర్ సిటిజన్స్ ఒక షార్ట్ ఫిలిం తీసాము. అది చాలా బాగా మా దేశవ్యాప్తంగా ఇంటర్నేషనల్ లెవెల్లో బాగా హైలైట్ అయింది. రెండవ షార్ట్ ఫిలిము ఆవేదన. ఆవేదన అంటే అగోని. ఆ యొక్క పెద్దలు వయోవృద్ధులైనటువంటి వాళ్ళు కుటుంబము సమస్యల వల్ల, కొందరు పిల్లల వల్ల, కొందరు ఫ్యామిలీ అఫైర్స్ వల్ల, కొందరు సమాజం వల్ల ఎఫెక్ట్ అయినటువంటి ఈ వయోవృద్ధులు నాలుగు ఫ్యామిలీసు ఈ యొక్క ఓల్డేజ్ హోమ్లో చేరతారు. ఈ యొక్క ఈ చేరిన వాళ్ళను విలేకరులు వచ్చి ప్రశ్నిస్తారు వాళ్ళను, ఎందువల్ల మీరు ఇక్కడ చేరినారు, ఏం మీ కుటుంబ సమస్యలు అంటే వాళ్ళు అవన్నీ వాళ్ళ సమస్యల గురించి వివరిస్తారు. ఈ ఇతివృత్తంతో ఈ యొక్క ఆవేదన అనేటువంటి షార్ట్ ఫిల్ము తీయబడింది. మీరందరూ ప్రజలు దీని ఈ యొక్క ఆవేదన షార్ట్ ఫిల్మ్ చూసి మీ యొక్క సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఇంకా ఏమన్నా సలహాలు సూచనలు ఉంటే నెక్స్ట్ మాకు ఇది ఒక ప్లస్ పాయింట్గా ఉంటుంది. ఈ యొక్క షార్ట్ ఫిల్ము రవీంద్రనాథ్ ఠాగూరు ఇక్కడ జాతీయ గీతాన్ని ట్రాన్స్లేట్ చేసినటువంటి బీటీ కాలేజు, జిఆర్టీ స్కూల్లో ఇక్కడంతా తిరిగి ఆ యొక్క జాతీయ గీతాన్ని రూపొందించినటువంటి పవిత్ర స్థలంలో మేము ఈ యొక్క ఆవేదన అనేటువంటి షార్ట్ ఫిల్మ్ షూటింగ్ తీస్తూ ఉన్నాము. ఈ యొక్క షూటింగ్ 1 వీక్లో కంప్లీట్ చేయాలనేసి అనుకుంటున్నాము. ఈ మంత్ ఎండింగ్లో ఈ షార్ట్ ఫిలింను రిలీజ్ చేయాలనేసి అనుకుంటున్నాము. ఇందులో నటీనటులు doctor Gollapudi Tirupathirao, doctor Muniratnamayya, professor Srinivasulu, N Munigopalakrishna, ఈ నాగభూషణము, బిఎం నాగరాజ. ఇక ఈ నటీనటుల్లో శ్రీమతి మనోహరమ్మ, శ్రీమతి మనోరమ, ప్రేమ, శ్రీమతి ప్రేమ, శ్రీమతి శకుంతలమ్మ వీళ్ళు నటీమణులుగా ఇందులో యాక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క షార్ట్ ఫిలింలో అందరి సహకారంతో త్వరగా కంప్లీట్ చేసి ఈ మంత్ చివరిలో విడుదల చేయాలనేసి అనుకుంటున్నాము. వీటికి నిర్మాత శ్రీమతి ధనలక్ష్మి గారు, రిటైర్డ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసరు. ఈ యొక్క డైరెక్టర్ ఈ మూవీ షార్ట్ ఫిలింకు మిస్టర్ రాజేంద్ర గారు. నిర్మాత డైరెక్టర్ ఆధ్వర్యంలో వీలైనంత త్వరగా ఈ యొక్క షార్ట్ ఫిలింను ముగించాలని అనుకుంటున్నాము.